యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనములు తెలియపరుస్తున్నాను. సామెతల గ్రంథంలో పదహారో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో నాశనానికి ముందు గర్వం నడుచునన్నటువంటి ఒక మాట ఉంది. నాశనానికి ముందు గర్వం. ఒకడు పడిపోయే ముందు, ఒకడు అంతరించిపోయే ముందు, మనకి అర్థం అవడానికి ఈ లోకంలో కనబడకుండా పోయే ముందు వారు గర్విస్తారట, నాకేందిలే అని. కొంతమంది గర్వం డబ్బును బట్టి ఉంటుంది, ధనాన్ని బట్టి ఉంటుంది, ఆస్తిపాస్తులు బట్టి ఉంటుంది, బంధువర్గాలను బట్టి ఉంటుంది, ఉద్యోగాన్ని బట్టి ఉంటుంది, అందాన్ని బట్టి ఉంటుంది. వేటి వేటిని బట్టి గర్విస్తుంటారు. కానీ ఈ గర్వం అనేది నాశనాన్ని తీసుకొస్తుందని గుర్తుపెట్టుకోలేరు. బైబిల్ గ్రంథంలో ఆహాబు ఒక రాజు మనం చూస్తాం. ఆహాబు యొక్క భార్య యెజెబెల్. యెజెబెల్ దేనికి సాదృశ్యం తెలుసు కదా, సాతాను యొక్క అనుచరురాలు. ఈ రోజు సంఘాల్లో కానీ ఈ ప్రపంచాన్ని అంతటి కూడా ఏలుతున్నటువంటి ఒక ఫ్యాషన్ నేర్పించినటువంటి మహాతల్లి. ఈమె ఏం చేసింది? నాబోతు అనే ద్రాక్ష తోట విషయంలో తన భర్త అడిగినప్పుడు, ఆ తోట నాకు కావాలని అడిగినప్పుడు, ఇది నా పిత్రార్జితం, నేను ఇవ్వనని చెప్పాడు నాబోతు. అయితే నాబోతు ద్రాక్ష తోట కొరకే ఈయన అలిగింట్లో ఉంటే ఆ తోటను నేను ఇప్పిస్తానని చెప్పింది ఎవరు? తన భార్య అయినటువంటి యెజెబెల్. ఎలా ఇప్పించిందో తెలుసా? అబద్ధ సాక్ష్యాలు పుట్టించింది. అబద్ధ సాక్ష్యాలు మనకి ఒకరిని నాశనం చేయాలనుకున్నప్పుడు చాలా మంది అబద్ధ సాక్ష్యాలు పుట్టిస్తుంటారు. వీడు ఇలాంటోడు, వీడు అలాంటోడు, అలాంటోడు, వీడు అలాంటోడు, వాడు అది చేస్తున్నాడు నేను చూశాను. సాక్ష్యాధారాలు ఉండవు. నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుతుంది. పది మందిని సృష్టించారు మోషే ధర్మశాస్త్రం ప్రకారం. ఎవడైనా అబద్ధమా అన్నప్పుడు వాడిని రాళ్లతో కొట్టి చంపాలి, అవునా కదా? అదే రాళ్లతో కొట్టించి దేవునికి నీ వ్యతిరేకంగాను లేకపోతే రాజుకి వ్యతిరేకంగా మాట్లాడాడని చెప్పి పది మందిని సాక్ష్యం పుట్టించి రాళ్లతో కొట్టించి చంపించి పూడ్చిపెట్టారు నాబోతు ద్రాక్ష తోట దగ్గర. తోట కొరకు, పరాయి వాడి దాని కొరకు మనం చంపించారు, అబద్ధ సాక్ష్యంతో చంపించారు. గర్వం, నాకేందిలే, నేను రాజు భార్యని కదా, నన్ను ఎవరు అడుగుతారులే అని దేవుడు అడుగుతాడు. ఒంటరి అయి ఉన్న వాడి పక్షాన దేవుడున్నాడు, పేదవాడి పక్షాన దేవుడున్నాడు. దేవుడు ఇన్వాల్వ్ అయ్యాడు ఈ విషయంలో. అందుకే యెహోవా అనే రాజు ఆ దేశానికి రాజు అయినప్పుడు, ఆ ఆహాబు చనిపోయిన తర్వాత తన భార్య అయిన యెజెబెలు మిద్ది మీద ఉన్నప్పుడు, ఆయన వెళ్తూ ఉన్నప్పుడు అక్కడి నుంచి ఆ రాజును చూస్తుండగా మిద్ది మీద నుంచి ఆమెను త్రోసివేయమని ఆజ్ఞాపించాడు. ఆమెను పైనుంచి కిందకు త్రోసినప్పుడు కింద పడి చచ్చింది. కుక్కలు కుక్కలు ఆమె మాంసాన్ని తినివేశాయి. అరచెయ్యి కపాలం తప్ప ఇంకేం మిగలేదు. నాశనానికి మునుపు గర్వం నడుస్తుంది. ఒకవేళ మనలో కూడా అలాంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే ఇప్పటివరకు చేస్తున్నా, ఒకవేళ అలాంటివి ఉన్నా మనం తగ్గించుకుందాం, తీసివేద్దాం. దేవుడు అంటున్నాడు, గర్విష్ఠుల యొక్క గర్వాన్ని నేను అణుస్తానని. ఎంతో మంది రాజులు గొప్ప గొప్ప వాళ్ళ నెబుకద్నెజరుతో సహా దేవుడు వాళ్ళ గర్వాన్ని అణిచాడు, మనకు తెలుసు. కాబట్టి మనం దేవుని బిడ్డలం, తెలుసుకుందాం, దేవునికి నచ్చినట్టుగా జీవిద్దాం, తగ్గింపు జీవితాన్ని కలిగి సాధు గుణం కలిగి ఈ లోకంలో బ్రతుకుదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.